హ్మ్.
ఇవాళ రోజున ఎయిట్ లైన్ రోడ్స్, ఈ తరహా మౌలిక వసతులు ఎందుకు కుదిరింది?
హ్మ్.
నాన్ కరప్షన్ వల్ల.
హ్మ్.
ఇది పబ్లిక్లో ఒక డీప్గా వెళ్ళింది కదా.
హ్మ్.
ఇంకోటి అధికారులు విసిగించట్ల, వేధించట్ల, ఇది ఒక రకంగా మంచిదైంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరప్షన్ ఫ్రీ సొసైటీతో పాటుగా ఎప్పుడైతే నా చేతిలో డబ్బులు ఉంటుందో నేను ఇంకొకటి ఆలోచిస్తా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ రోజున మనం ఇది ఎందుకు పెట్టుకోగలుగుతున్నాం, ఎందుకు నడుపుకోగలుగుతున్నాం, మనల్ని ఇబ్బంది పెట్టట్లేదు కాబట్టి రూపాయికి సంబంధించి ఇన్వెస్ట్ చేసుకుందాం, స్టూడియో నడుపుకుందాం, లోన్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లా బ్యాంక్ వాడు లోన్స్ కూడా ఇస్తున్నాడు. ఇదివరకు లోన్ అడిగితే నలభై వేల రూపాయలు లోన్ దొరక్క, నేను హౌసింగ్ లోన్ దొరక్క ఇల్లు కోల్పోయా.
హ్మ్. అదే.
అదే ఏరియాలో ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కోవాల్సి వచ్చింది, ఇరవై ఆరున్నర లక్షలు పెట్టి.
హ్మ్.
అంటే దాన్ని బట్టి ఎట్లా ఉండేది ఇదివరకటి రోజుల్లో.
హ్మ్.
ఇవాళ రోజు లోన్ సదుపాయాలు వచ్చినాయి.
హ్మ్.
మధ్యతరగతి పేదోడికి కూడా అదేది పాన్ కార్డు బేసిస్ మీద కూడా లోన్లు ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనీ ఫ్లో అందుబాటులోకి వచ్చింది.
అదే సిబిల్ స్కోర్ మీద. అవును. హ్మ్. హ్మ్.
ఫ్లో ఫ్లో అనేది అందుబాటులోకి వచ్చేసింది.
హ్మ్.
అందుబాటులోకి వచ్చినప్పుడు దాన్ని వినియోగం ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, మన దాని పేరేంటది, chandrababu గారి హయాంలో జరిగినటువంటి గొడవ గొడవ అయినటువంటిది కాల్మనీ కాల్మనీ కుంభకోణం.
అగ్రి అగ్రిగోల్డ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాల్మనీ కుంభకోణం ఏంటది, ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలకు అప్పులు ఇచ్చి అది తీర్చలేని అమ్మాయిలను వచ్చి పడుకోమన్నారు అన్నట్టు.
హ్మ్.
అదే కదా గొడవ అంతా కూడా.
అవును.
అంటే ఐదు పదివేలు ఎంత ఇంపార్టెంట్ ఒక పేదవాడికి.
హ్మ్.
ఎక్కడో ఎందుకు ఐదు వేల రూపాయలు లేక
హ్మ్.
దాదాపుగా ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టి, తాకట్టు కాదు అమ్మేసి డెలివరీ.
హ్మ్.